పల్లవి వాళ్ళ నాన్న చాలా కోపంగా అడుగుతూ ఉన్నారనమాట అతన్నైతే. అసలు ఎవరు మీరు, ఏంటి, ఏం మాట్లాడుతున్నారు, రామచంద్రుడైన మా బావని ఎందుకు అలా అంటున్నారు అని చెప్పేసి అయితే అంటున్నారనమాట. అక్కడున్న ఆ దయాకర్ అయితే చాలా నవ్వుతూ నవ్వుతూ ఉంటున్నాడు అనమాట అని చెప్పేసి అయితే, మీరు నా మాట నమ్మకపోతే నేనేం చేసేది, ఎందుకు అని అంటే చంద్రశేఖర్ నా బావ కాబట్టి అని చెప్పేసి అయితే అంటున్నారనమాట. విశ్వనాథన్ నా బావ కాబట్టి అంటుంటే, అసలు మీకు మా బావకి ఎలా సంబంధం ఉందని ఎలా చెప్పగలను అని అంటే, నాకు అతనికి ఏ సంబంధము లేదు అనుకుంటే 3 లక్షలు విలువ చేసి చైన్ నాకు ఎందుకు ఇస్తాడు అని చెప్పేసి అనుకుంటుంటే, అక్కడ ఉన్న పల్లవి ఏమో తనని అది చూసి చాలా షాక్ అవుతూ ఉంటుందన్నమాట. అది చూస్తుంది కదా ఫోన్ మాట్లాడుతూ విశ్వనాథన్ దయాకర్కి అయితే ఆ చైన్ ఇస్తుండగా చూసిందనమాట. అది చూసిన తర్వాత తనకి నమ్మకం వచ్చిందనమాట. ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటున్నారు చంద్రశేఖర్ అండ్ పల్లవి అయితే. అదే నేను అతనికి నన్ను ఎందుకు ఫ్రెండ్గా పిలుస్తారు అని చెప్పేసి అయితే దయాకర్ ఏమో పల్లవి వాళ్ళకి చెప్తున్నారనమాట. అప్పుడు అక్కడ ఉన్న విశ్వనాథన్ ఏమో తిన్న నా ఫ్రెండ్ దయాకర్ అని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరికీ పరిచయం చేస్తాడనమాట. ఎందుకు అని అంటే నాకు అతనికి ఏం సంబంధం ఉంది అని అంటే, విశ్వనాథన్ మొదటి భార్య అనురాధ తమ్ముడు నేను, నాకు తెలుసు అని చెప్పేసి అయితే అంటున్నాడు అనమాట. ఒక్కసారిగా షాక్ అయ్యారు. If you like this video please like, share.